హాయ్ అండి, welcome back to Smart Juveriya. ఈరోజు వచ్చేసి చిన్న చిన్న పనులు ఉన్నాయి, చేసేస్తాము. ముందుగా నేను పిల్లల కోసము పాలు వేడి చేసుకున్నాను. ఈయన కూడా పాలే తాగేస్తారండి. ఓకే అండి, ఇప్పుడు తగినంత షుగర్ వేస్తున్నాను. ఇది చేసిన తర్వాత మనము ఒక అరగంట గంట తాగిన తర్వాత వాళ్ళకి నాష్టా పిండి కలుపుకుంటున్నాను. కొంచెం ఉప్పు, సోడా ఉప్పు, తగినన్ని నీళ్ళు వేసుకుని కలుపుకున్నాను. ఓకే అండి, ఇప్పుడైతే దోశ వేసుకుందాము. నా రెసిపీస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్గా ఉండండి నాకు. ఓకే అండి, ఇదైతే పిల్లలకి వేసేసి దాని తర్వాత ఒక స్మాల్ రెసిపీ అనేది మీకు చూపిస్తాను, బాగుంటుంది. ఓకే అండి, పిల్లలకైతే వేసేసాను టిఫిను. దాని తర్వాత మనము టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత ఒక హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నానండి. మనము ఇలా కోసుకోవాలి, అడ్డానికి నిలువుకి కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అయితే బాగా మగ్గుతాయి. మీకు ఇంకా చిన్న సైజులో ఇంకా కట్ చేసుకోవాలంటే కట్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. లాస్ట్ వరకు చూడండి. మాకు తెలుసులే అంటారు మీరు, కానీ నాకు ఇష్టం ఈ రెసిపీ అంటే. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది.
ఓకే అండి, కటింగ్ అయితే అయిపోయింది. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. నూనె వేసుకొని ఒక 12 దాకా ఎండుమిర్చి వేసుకున్నాను. ఇది కారం ఎక్కువ అండి. దీంట్లో 1 స్పూన్ వచ్చేసి ధనియాలు, హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకొని పక్కన తీసి పెట్టేస్తాను. సన్న మంట మీద వేయించుకుంటే బాగుంటుందండి. నేను అన్నీ సన్న మంట మీదే వేయించుకున్నాను. ఇప్పుడు మనం ఇది స్టవ్ మీద పెట్టేసి కడాయి ఇంకా కొంచెం నూనె వేసుకుని ఈ టమాటాలు అనేది వేసేద్దాము. ఇది బాగా మగ్గాలండి. దీంట్లో మనం తగినంత ఉప్పు ఇప్పుడే వేసేద్దాము, తొందరగా మగ్గుతాయి. చింతపండు వేసేసాను. ఇది వేయించుకున్నది పక్కన పెట్టేస్తున్నాను. పిల్లల కోసం ఎగ్ ఉడికిస్తున్నాను. చూడండి ఎలా వచ్చిందో. ఇంకా కొంచెం కొంచెం నూనె అనేది పైన తేలాలి, అప్పుడే మనకి ఈ రెసిపీ అనేది బాగుంటుంది. ఓకే అండి, ఇప్పుడైతే నేను రైస్ అనేది కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఇది గుడ్ల మీద తొక్క అనేది తీసేస్తున్నాను, తీసి పక్కన పెట్టుకుంటున్నాను.
లాస్ట్లో ఎర్రగడ్డ అనేది వేసుకోవాలి. ఓకే అండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇదేనండి సింపుల్ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరెవరు చూస్తున్నారో ప్లీజ్ అండి, 1K అవ్వాలండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఓకే అండి, ఇప్పుడైతే పిల్లలకి బాక్స్ కట్టేద్దాము. ఒక అబ్బాయి అయితే ఫోర్త్ క్లాసు, ఒక అబ్బాయి అయితే సెకండ్ క్లాస్ చదువుతున్నాడు. అన్నము, ఎగ్, పచ్చడి అనేది పెట్టేస్తున్నాను. చాలా టేస్టీ ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసుకుంటే వారమైనా ఏమి చెడిపోదండి. ఓకే అండి, పిల్లల కోసం బాదం అనేది నానబెట్టాను. మార్నింగ్ తినకుండా వెళ్ళారు వాళ్ళు, అందుకని ఇప్పుడు బాక్స్లో వేస్తున్నాను. ఓకే అండి, వాళ్ళకి బాక్స్ రెడీ చేసేసి ఇంకా బెడ్ అంతా శుభ్రం చేసేసి ఇల్లు అనేది చిమ్మేస్తున్నాను. ఓకే అండి, మీకు నా రెసిపీసు, నా పనులు మీకు నచ్చినట్టుగైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్ అండి. నేనైతే ఇల్లంతా శుభ్రం చేసి ఈ వ్లాగు ఇంతటితో ఆపేస్తున్నాను. బాయ్ అండి, బాయ్.